నమస్కారం సార్.
నమస్తే సార్.
ఏం పేరండి?
పోలరాజు సార్.
గట్టిగా మాట్లాడండి సార్.
పోలరాజు.
పాలరాజు గారు, ఏం చేస్తారు మీరు?
నేను వ్యాపారం చేస్తుంటాను సార్.
వ్యాపారాలు చేస్తారు. ఇదివరకు ఏ పార్టీ పనిచేశారు?
నేను జగన్ పార్టీలో పనిచేశానండి, కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
ఇప్పుడు నేను ఒక నెల క్రితమే ఇందులో నేను జ్యోతుల నెహ్రూ గారి పార్టీలోకి వచ్చాను.
ఎందుకని అలా వచ్చేసారు?
ఆ పార్టీ విధానం నాకు నచ్చలేదు సార్. చాలా దారుణం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. చాలా దారుణాలు చేస్తున్నాం వల్ల నాకు తెలుగుదేశం నచ్చి ఇందులోకి వచ్చేసింది సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చలేదా మీకు?
మనకు నచ్చలేదు సార్ అది.
సో అందుకని చెప్పి పార్టీ మారడం జరిగిందా మీరు?
పార్టీ మారడం జరిగింది సార్.
ఇప్పుడు నెహ్రూ గారు గెలుస్తారా మరి ఇక్కడ?
నెహ్రూ గారి నెగ్గడం ఏంటంటే చాలా అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆయనకే ఒరిగిపోయి ఉన్నారండి. ఇవాళ నెహ్రూకు ఓటు వేస్తాం అంటున్నారు సార్ ఇప్పుడు
నెగ్గించుకుంటారు అయితే నెహ్రూ గారిని.
గ్యాలంటరీగా సార్.
మెజారిటీ అంచనా ఏమాత్రం వేసుకోవచ్చు?
పది పది పదిహేను వేలు ఇరవై వేలు దాకా వస్తుంది సార్ మెజారిటీ.
మెజారిటీ. ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చలేదు అంటున్నారు, బాగానే ఉంది. Chandrababu nayudu గారు ఏమంత ఉత్తమని చెప్పాను ఆయన పరిపాలన నచ్చిందని ఈ పార్టీలో జాయిన్ అయ్యారు మీరు?
ఈవేళ అతనికి బ్యాలెన్స్ తెలుసు సార్. చంద్రమోహన్ బ్యాలెన్స్గా రాజకీయం చేస్తాడో, అవగాహనతో చేస్తాడో, ఆలోచనతో చేస్తాడు సార్. అందుకని ఈవేళ మాకు ఆ పార్టీ నచ్చి మేము ఈ పార్టీ ఇది మామూలు తెలుగుదేశంలోకి రావ రావడం జరిగింది సార్.
అయితే Chandrababu nayudu గారి విధి విధానాలు, ఆయన హామీలు, ఆయన ఉన్నటువంటి అనుభవం అన్నీ నచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు.
హామీలు, అనుభవం, నేను ఈ పార్టీలోకి వచ్చాను, జాయిన్ అయ్యాను.
అంటే మరి ఆయన అధికారంలోకి వస్తే మరి రాష్ట్రాన్ని బాగు చేసే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
గ్యాలంటరీగా బాగు చేస్తాడండి. ఆయనకి ఏ ఆశ లేదు ఇంకా. ఆయనకి రాజకీయం ఆశ ఉంది ఇంకా. రాజకీయం ప్రజలను ఏదో చేయాలి. అక్కడ పోలవరం, ఇక్కడ పోలవరం కట్టాలంటున్నారు, అక్కడ అమరావతి చేయాలంటున్నాడు. అలాంటి మన అభివృద్ధి, మన రాష్ట్రానికి అభివృద్ధి హైదరాబాద్ ఎలాగైతే చేశాడో మన రాష్ట్రం కూడా అభివృద్ధి చేయాలనుకుంటున్నాడు సార్ ఆయన. ఆయన మనసులో ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి అది కాదు. అక్కడ ఎక్కడో అప్పు తెచ్చాను, బట్టలు నొక్కేసాను, రైతుని పాడు చేశాను, లాంటి చంపేశాను, సర్పంచ్ని ఎంతోమందిని చంపేశాడు సార్ అతను. ఎందుకంటే ఎందుకు చంపాడు? సర్పంచ్లు డబ్బు పట్టుకుపోయాడు సార్ అతను. ఇక్కడ పంచాయతీ నిధులు తీసుకున్నాడు, అన్నీ తీసుకున్నాడు సార్.
అవునండి, పంచాయతీ నిధులు తీసుకున్నాడు ఆయన.
అయినా ఇంకా బాగు చేయలేడు. ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేస్తాడు సార్ ఆయన వస్తే. ఇంకా అతలాకుతలం అంటే రైతు పోతాడు సార్. రైతు ఎందుకు పోతాడంటే రైతు కూడా మామూలు రైతు పాస్బుక్లు కూడా ఆయన తీసేసుకున్నాక చూస్తున్నాడు సార్.
అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తెచ్చి కొత్తగా.
ఇవాళ తెచ్చేసుకుని అసలు ఆల్రెడీ రాసేసాడు సార్ అక్కడ.
అవును,
అయితే ముందు పెడితే ఇంకా రైతులు ఓట్లు వెయ్యరు కదా అని దాన్ని అలా పెట్టుకుని
రీసెంట్గా రీసెంట్గా జరిగిన డ్రోన్ సర్వేలు ఇవన్నీ కూడా దానికి సమకూలత కలిసినాయనా?
అదే కదా సార్, అదే డ్రోన్ సర్వే అంటే అదే సార్. అది ఎక్కడ ఖాళీ భూములు ఉన్నాయి, ఎక్కడ రైతులు ఉన్నాయి, రైతులు ఎలా తీసుకోవాలా, ఈ ఈ డ్రోన్ సర్వేలు చేసి ఇక్కడ ఉత్తు భూములు అంటే ఏటయ్యి అవి ఉంటాయి కదా, ఆ భూములు పంజరు భూములు లేకపోతే ఇంకో భూములు ఈ భూములు ఉంటాయి కదా సార్.
బంజరు భూములు. అవునండి.
ఆ భూములు ఎలా తీసేసుకోవాలన్న ఒక ఆలోచనతోనే ఉన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మంచి చేయడం కాదు సార్. ప్రతి ఒక్కరూ నష్టపోయిందంటే రాష్ట్రం వెనకపోయింది సార్. ఈవేళ పార్టీ మారాను సార్ నేను.
అందువల్ల మీరు పార్టీ మారడం జరిగింది.
నేను ఎప్పుడూ తోట వెంకటాచలం కాడి నుంచి నేను కాంగ్రెస్ సార్. నేను ఎప్పుడు
వాస్తవానికి వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ బేస్ కానీ లేకపోతే కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కదా. వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేదానికి క్యాడర్ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ క్యాడరు.
వచ్చిన వాళ్ళే సార్.
సో ఇవాళ ఆ క్యాడర్ అంతా విసుగు చెంది పక్కకు వచ్చారని చెప్తున్నారు.
అలా సార్, అదే పక్కకు వచ్చింది sir, అదే sir.
Okay sir, thank you అండి.
మరి మేము ఎందుకంటే ఇక్కడ జ్యోతులు ఎవరు కూడా ప్రజలకు పనిచేయాలి.
చెప్పండి.
డెబ్బై మూడు సంవత్సరాల వయసు వచ్చేసింది, వయసు వచ్చేసింది కాబట్టి నేను ప్రజలకు ఏదో సేవ చేయాలన్న ఒక ఆలోచనతో ఉన్నాడు. తర్వాత జ్యోతుల నవీన్ కుమార్ కూడా ప్రతి ఒక్కరికి పెళ్ళైన ఆడపిల్లకి ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయలు నేను ఆర్థిక సాయం చేస్తాను అంటున్నాడు.
అవేంటి సొంత డబ్బులా?
సొంత డబ్బులే సార్, ఇంక అందులో ఎవరి డబ్బు కాదు, అది ఏ గవర్నమెంట్ డబ్బు కాదు, సొంత డబ్బు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు.
ఓకే అండి.
తర్వాత హాస్పిటల్ అని, తర్వాత ఇక్కడేమో నాలుగు మండలాలకి నాలుగు హాస్పిటల్ కట్టాలని నెహ్రూ గారు ఆశతో ఉన్నాడు సార్. మా హాస్పిటల్ కట్టాలంటున్నాడు. తర్వాత ఏమో అభివృద్ధి పనులు ఇంకా కంపెనీ నాలుగు కంపెనీలు తెస్తాడు.
కంపెనీలు తెస్తారా అంటున్నాడు ఆయన.
ఇంకా అందులో మాత్రం ఎటువంటి ప్రతి మీటింగ్లోని నాలుగు నాలుగు కంపెనీలు, నాలుగు హాస్పిటల్లో, ఇక్కడ పోలవ ఎత్తిపోతల పథకం నీళ్లు ఇవాళ ఇక్కడ చూస్తే మల్లిశాల కాడి నుంచి ఈ పక్కంతా శుభ్రం రైతులందరూ కూడా ఎకరానికి నలభై వేల రూపాయలు పోయినాయి సార్, ప్రతి రైతుకి పోయినాయి.
ఈసారి నీళ్లు రాలేదు కాబట్టి వ్యవసాయాలు దండగా అయిపోయినాయి.
ఈవేళ నీళ్లు తెచ్చుకునే అవకాశం ఉన్నప్పుడు తెచ్చుకోలేము, మళ్ళీ తెచ్చుకో అవగాహన లేదు సార్ వీళ్ళకి. అవగాహన లేదు, నీళ్లు లేకపోలేదు, నీళ్లు ఉన్నాయి సార్, తెచ్చుకునే అవగాహన లేదు వాళ్ళకి.
అవునండి,
అది ఆ అవగాహన జ్యోతుల నెహ్రూ దగ్గర ఉంది సార్.
అవునండి.
అదండి జ్యోతుల నెహ్రూ అంటే దాన్ని నెల నెల ముందు పట్టుకుని కొన్ని చెరువులు నింపుకుని దాన్ని రైతులకు నీళ్లు ఇచ్చింది సార్. ఇవాళ ఆ అవగాహన లేక ఈ ఇప్పుడున్న ఫ్యాన్ గుర్తు పార్టీ వాళ్ళకి ఆ నీళ్లు తెచ్చుకోలేదు. అదేమో అప్పటికప్పుడు నిండిపోయేటప్పుడు నీళ్లు వదిలితే పైపులు బద్దలేసిపోయాయి. అది కూడా అవగాహన ఉంటే ఓ పక్క వదులుకుని మళ్ళీ ఇంకో ఈ పక్క నిండాక మళ్ళీ ఇంకో పక్క వదులుకోవచ్చండి. అది కూడా అవగాహన లేదు సార్. ఒకసారి రెండు వదిలేస్తే పైపులు బద్దలేసిపోయాయి సార్. అంత దారుణం చేశారు సార్ ఈ ఫ్యాన్.
అది చెయ్యాలన్న పేరుకి కంగారు కంగారుగా చేసిన పనులు.
కంగారు కంగారుగా చెయ్యాలన్న పేరుకి అంతే తప్ప రైతులు బాగుప బాగుపడిపోతారేమో మన ఆలోచన. మరి ఈ వేళ చెప్పాలంటే ఈ మెట్ట ప్రాంతం రైతులు పానగుర్తు కన్నా ఓటు వేయకూడదు సార్ వాళ్ళు.
ఇప్పుడు మీరు టీడీపీలోకి వచ్చారు కదా, మీరు టీడీపీలో గుర్తు ఏంటో తెలుసా మీకు?
అంత టీడీపీలో గుర్తు సైకిల్ సారా, సైకిల్
అదే తెలుసా అని అడుగుతున్నారండి. వేస్తారా మరి మీరు ఓటేస్తారా?
నేనేంటి పెట్టండి బాబు, నేను నేను బోళ్ళు ఓట్లు వేయించే సత్తా ఉన్న నాయకుడు నేను.
అవునా? క్యాడర్ ఉంది, పెంచుకుంటారు, ఓట్లు పెంచుకుంటారా?
అసలు అన్ని రకాలనే మెజారిటీ వచ్చేస్తుంది సార్.
మెజారిటీ చేకూరుస్తానంటారు అయితే.
ఇంకా వాళ్ళు ఏదో అనుకుంటున్నారు తప్ప జ్యోతులు ఎవరు అన్న ఈ వ్యక్తికి ఈవేళ వాడటం అసలు ఆ సమస్య లేదు సార్. అదండి, ఆయన్ని ఎవరు అడ్డుకోలేరండి ఈ చుట్టూ.
ఓకే అండి, అయితే ఓకే అండి.
ఓకే.